భయపడి ప్యాలెస్లు పరిమితమైన వాళ్ళు ఈ రకంగా ప్రజలను భయపెడుతున్నారు ఒకవైపు దండయాత్రలు చేస్తూ ఎక్కడికంటే అక్కడికి ప్రజా సమస్యలను పట్టించుకోకుండా రాజకీయ లబ్ధి కోసం దండయాత్రలు చేయడం ఆ క్రమంలో పోయిన ప్రతి చోట దాడులు చేయడం తలకాయలను కొన్ని చోట్ల మామిడికాయలను దుక్కించడం కార్లతో కొన్ని చోట్ల తలకాయలను దుక్కించడం చేస్తున్న ఒక విశ సంస్కృతికి అలవర్చుకున్న ఒక పార్టీ బెదిరిస్తే ప్రజలు బ బెదిరిపోయే వాళ్ళు లేరు వాళ్ళు ఏ ఎవరిని బెదిరిస్తున్నారు ప్రజల్ని బెదిరిస్తున్నారు మీరు మాకు ఓట్లు వేయలేదు కాబట్టి మేము మళ్ళీ అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తాం ఏ గ్రామాల్లో ఉన్న వాళ్ళని అభివృద్ధి కాంక్షించే వాళ్ళని ప్రజాహితం కోసం పనిచేసే వాళ్ళందరినీ గుర్తించి డిజిటల్ బుక్ అని మీరు అధికారంలోకి వచ్చేది లేదు చచ్చేది లేదు ఊరికే ప్యాలెస్లలో కూర్చొని కలలు గంట బెదిరిస్తామంటే ఇప్పటికే ప్రజలు మీకు చాలా లాగి పెట్టి చెంపదెబ్బ కొట్టి గుణపాఠం నేర్పారు ఆ గుణపాఠం నుంచి మీరు ఆత్మ చేసుకొని మీ తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయకుండా మళ్ళీ అదే ప్రజల్ని బెదిరిస్తూ మిమ్మల్ని చంపుతాం నరుకుతాం రప్ప రప్ప ఆడిస్తాం లాంటి భాష వాడుతున్నారంటే ఎటువంటి మానసిక పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో అర్థం చేసుకోవాల్సింది ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు ఇటువంటి వారిని మొన్న పదకొండు సీట్లకు పరిమితం చేశారు రాబోయే రోజుల్లో రాజకీయంగా భూస్థాపితం చేస్తారు